రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanna Ramesh channel. ముందుగా నా ఛానల్ చూసే ప్రతి అక్కకు, ప్రతి చెల్లిగా చెల్లికి రక్షాబంధ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే రెండు లక్షల ముప్పై ముప్పై మూడు వేల బాక్సుల దాకా వచ్చాయి. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే రేట్స్ ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఆరు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ రేట్లు చూస్తే మూడు వందల రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఉంటే ఐదు వందల పై నుంచి కొద్దిగా అట్లా అమ్మకాలు ఉన్నాయి. అలాగే ఈ పొడికాయలు అలాంటివి చూస్తే అన్ క్వాలిటీ నూరు రూపాయల నుంచి నూట ఇరవై, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఎక్కువగా క్వాలిటీ ఉంటే అమ్మకాలు పోతున్నాయి. ఈ వర్షం వల్ల కొద్దిగా రేట్లు డౌన్ అవుతున్నాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఆరు వందల ముప్పై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ రేట్ల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మూడు వందల రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ వర్షం వల్ల ఈ టమాటాలు క్వాలిటీ రావట్లేదు. ఈ వర్షం వల్ల ఎక్కువ మచ్చ టమాటాలు వస్తున్నాయి. మచ్చ టమాటాలు వస్తే రేట్లు కొద్దిగా పోవట్లేదు, అసలు దానికి డిమాండ్ లేదు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.